మ్యూట్లో ఉంది. హాయ్ కోటి, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అందరికీ. టిఫిన్ చేసావా? హాయ్ పొట్టి, బాగున్నావా? పొట్టి ఎవరు? నాగరాజు గారు. అక్క సౌండ్ రావట్లేదు, ఇప్పుడు వస్తుంది. మ్యూట్లో ఉంది, చూసుకోలేదు. లక్ష్మి గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్. టిఫిన్ చేశారా? ఎయిట్ మెంబర్ చూస్తున్నారు. స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. చేసా అక్క. ఏం టిఫిన్ చేసావు కోటి? ఓకే అండి నారాయణ గారు, thank you Narayana గారు. ఇంకా ఎవరు రాలేదు లైవ్కి. హాయ్, బాగున్నారా? బాగున్నానండి రాజు గారు, మీరు ఎలా ఉన్నారు? Good morning. Screen పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. నారాయణ గారు ప్లీజ్ అలా పెట్టకండి. బంగారం ఏంటండి బంగారం? మీరు ఇలా చేసే మీరు ఇలా ఇంకోసారి పెడితే నేను టైం అవుట్ చేసేస్తాను మిమ్మల్ని. గోధుమ ఉప్మా, ఓ అవునా, ఓకే. బాగున్నానండి రాజు గారు. Hi, how are you? బాగున్నానండి హనుమాన్ గారు, బాగున్నాను. Good morning. Screen పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హైట్లో ఉండకండి, కమెంట్ చేయండి. పెళ్ళయిందండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నారు మీరు? పెళ్ళయింది, నాకు ఇద్దరు పిల్లలు. ఓకేనా రాజుగారు? తిన్నావా అక్క? తినలేదు కోటి ఈరోజు. చేయండి అప్పుడు ఇంకా హ్యాపీగా. అవునా? కాదు నారాయణ గారు, నా నేమ్ లావణ్య. లావణ్య అని పిలవండి, అట్లా బంగారం గింగారం అని అవసరం లేదు నేమ్స్ అలా. గుడ్ మార్నింగ్ అండి. ఏం చదువుతున్నారండి? బాబు ఫస్ట్ క్లాస్, పాప ఎల్కేజీ అండి రాజుగారు.
వద్దు నారాయణ గారు, అలా పిలవకండి. మీది ఏ ఊరండి? మాది బెంగళూరు అండి. గుడ్ మార్నింగ్, బ్రేక్ఫాస్ట్ చేశారా? చేయలేదండి సురేష్ బాబు గారు. గుడ్ మార్నింగ్, మీరు బ్రేక్ఫాస్ట్ చేశారా? రాము గారు గుడ్ మార్నింగ్ అండి, టిఫిన్ చేశారా? ఏం ఫాస్టింగ్ అక్క? ఫాస్టింగ్ ఏం లేదు, ఒక్కోసారి టిఫిన్ చేస్తా, ఒక్కోసారి చెయ్యను, అంతే రీజన్. సరే Lavanya, thank you so much అండి అర్థం చేసుకున్నందుకు నారాయణ గారు. టిఫిన్ చేయలేదా రాము గారు? ఓకే, స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హలో నమస్తే. నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మ్మ్, తెలుగు మాట్లాడుతున్నారు. మీ పుట్టినిల్లు ఎవరు? ఆ? ఎక్కడ అని అడగాలండి, ఎవరు ఏంటి? మాది ప్రాపర్ వరంగల్ అండి. రాజు గారు చేశాను లైక్ సిస్టర్, thank you అండి రాము గారు, thank you. Very good morning అండి. ఓకే అండి, ఈరోజు స్టార్ట్ చేద్దామా పొడుపు కథలు? ఇంకా రాలేదని చూస్తున్నాను జనాలు. స్క్రీన్పై డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.